లేవీయ కాండము పదమూడవ అధ్యాయము మరియు ఎహోవా అహరోనులకు ఇలాగూ సెలవిచ్చెను ఒకని దేహచర్మ మందు వాపుగాని పక్కుగాని నిగనిగలాడు మచ్చగాని ఇండి వాని దేహ కుష్టు పొడ వంటిది కనబడిన ఎడల యాజకుడైన అహరోను నొద్దకైనను యాజకులైన అతని కుమార్లలో ఒకని యొద్దకైనను వాని తీసుకుని రావలెను ఆ యాజకుడు వాని దేహ చర్మమందున్న ఆ పొడను చూడగా ఆ పొడ ఎందలి వెన్రుకలు తెల్లబారిన ఎడలను ఆ పొడ అతని దేహ చర్మము కంటే పల్లముగా కనబడిన ఎడలను అది కుష్టు పొడ యాజకుడు వాని చూచి అపవిత్రుడని నిర్ణయింపవలను నిగనిగిలాడు మత్స చర్మముల కంటే పల్లము కాక వాని దేహ చర్మమందు తెల్లగా కనబడిన ఎడలను దాని వెండ్రుకలు తెల్లబారుకున్న ఎడలను ఆ యాజకుడు ఏడు దినములు ఆ పొడగల వాని కడగా ఉంచవలెను ఏడవనాడు యాజకుడు వాణిని చూడవలెను ఆ పొడ చర్మమందు వ్యాపింపక అట్లే ఉండిన ఎడల యాజకుడు మరి ఏడు దినములు వాని కడగా ఉంచవలెను ఏడవనాడు యాజకుడు రెండవసారి వాని చూడవలెను అప్పుడు ఆ పొడ చర్మమందు వ్యాపింపక అదే తీరున ఉండిన ఎడల యాజకుడు వానిని పవిత్రుడని నిర్ణయింపవలెను అది పక్కే వాడు తన బట్టలు ఉతుక్కుని పవిత్రుడగును అయితే వాడు తన శుద్ది విషయము యాజకునికి కనబడిన తరువాత ఆ పక్కు చర్మమందు విస్తారముగా వ్యాపించిన ఎడల వాడు రెండవసారి యాజకునికి కనబడవలను అప్పుడు ఆ పక్కు చర్మమందు వ్యాపించిన ఎడల యాజకుడు వాడు అపవిత్రుడని నిర్ణయింపవలను కుష్టుపొడ యొక్క కలిగిన ఎడల యాజకుని యొద్దకు వానిని తీసుకుని రావలెను యాజకుడు వాని చూడగా తెల్లని వాపు చర్మమందు కనబడిన ఎడలను అది వెండ్రుకులను తెల్లబారిన ఎడలను వాపులో పచ్చి మాంసము కనబడిన ఎడలను అది వాని దేహ చర్మమందు పాతదైన కుష్టము గనుక యాజకుడు వాడు అపవిత్రుడని నిర్ణయింపవలను వానిని కడగా ఉంచకూడదు వాడు అపవిత్రుడు కుష్టము చర్మమందు విస్తారముగా పుట్టినప్పుడు యాజకుడు చూచినంత వరకు ఆ పొడగల వాని తల మొదలుకొని పాదముల వరకు కుష్టము వాని చర్మమంతయు వ్యాపించి ఇండిన ఎడల యాజకుడు వాని చూడవలెను ఆ కుష్టము వాని దేహమంతటా వ్యాపించిన ఎడల ఆ పొడగల వాడు పవిత్రుడని నిర్ణయింపవలెను ని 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 వాని ఒళ్లంతయు తెల్లబారెను వాడు పవిత్రుడు అయితే తె వాని ఎంట పశ్చిమాంసము కనబడు దినమున వాడు అపవిత్రుడు యాజకుడు ఆ పచ్చిమాంసమును చూచి వాడు అపవిత్రుడని నిర్ణయింపవలను ఆ పశ్చిమాంశము అపవిత్రమే అది కుష్టము అయితే ఆ పశ్చిమాంశము ఆరి తెల్లబారిని ఎడల వాడు యాజకుని యొద్దకు రావలెను యాజకుడు వాని చూడగా ఆ పొడ తెల్లబారిని ఎడల యాజకుడు ఆ పొడ పవిత్రమని నిర్ణయింపవలెను వాడు పవిత్రుడు ఒకని దేహచర్మమందు పుండు పుట్టి మానిన తరువాత ఆ పుండుండిన చోట తెల్లని వాపైనను తెలుపుతో కూడిన ఎరుపు రంగు గల పొడగాని నిగనిగలాడు తెల్లని పొడగాని పుట్టిన ఎడల యాజకునికి దాని కనపరచవలను యాజకుడు దాన్ని చూచినప్పుడు అతని చూపునకు అది చర్మము కంటే పల్లముగా కనబడిన ఎడలను దాని వెండ్రుకలు తెల్లబారి ఎండిన ఎడలను యాజకుడు వాడు అపవిత్రుడని నిర్ణయింపవలను అది ఆ పుంటి వలన పుట్టిన పొడ యాజకుడు దాని చూచినప్పుడు దానిలో తెల్లని వెంట్రుకలు లేకపోయిన ఎడలను అది చర్మము కంటే పల్లము కాక కొంచెము నయముగా కనబడిన ఎడలను యాజకుడు ఏడు దినములు వాని ప్రత్యేకముగా ఉంచవలను అది చర్మమందు విస్తారముగా వ్యాపించిన ఎడల యాజకుడు వాడు అపవిత్రుడని నిర్ణయింపవలను అది పొడ నిగనిగలాడు పొడ వ్యాపింపక అట్లే ఉండిన ఎడల అది దద్దురు యాజకుడు వాడు పవిత్రుడని నిర్ణయింపవలను దద్దురు కలిగిన దేహ చర్మమందు ఆ వాత ఎర్రగానే గాని తెల్లగానే గాని నిగనిగలాడు తెల్లని మచ్చగానే గాని ఇండిన ఎడల యాజకుడు దాని చూడవలెను నిగనిగలాడు ఆ మచ్చలోని వెంట్రుకలు తెల్లబారిన ఎడలను అది చర్మము కంటే పల్లముగా కనబడిన ఎడలను అది ఆ వాత వలన పుట్టిన కుష్టుపొడ యాజకుడు వాడు అపవిత్రుడని నిర్ణయింపవలను అది కుష్టము యాజకుడు దాని చూచినప్పుడు అది నిగనిగలాడు మత్సలో తెల్లని వెండ్రుకలు గాని చర్మము కంటే పల్లముగా నుండకయే గాని కొంత నయముగా కనబడిన ఎడల యాజకుడు ఏడు దినములు వానిని కడగా ఉంచవలెను ఏడవనాడు యాజకుడు వాని చూచినప్పుడు అది చర్మమందు విస్తారముగా వ్యాపించిన ఎడల వాడు అపవిత్రుడని నిర్ణయింపవలెను అది కుష్టమే అయితే నిగనిగలాడు మచ్చ చర్మమందు వ్యాపింపక ఆ చోటనే ఇండి కొంచెం నయముగా కనబడిన ఎడల అది వాతపు వాపే వాడు పవిత్రుడని యాజకుడు నిర్ణయింపవలను అది వాతపు మంటయే పురుషునికైనాను స్త్రీకైనను తలయందేమీ గడ్డమందేమి పొడ పుట్టిన ఎడల యాజకుడు ఆ పొడను చూడగా అది చర్మము కంటే పల్లముగాను సన్నమైన పసుపు పచ్చ వెంట్రుకలు గలదిగాను కనబడిన ఎడల వాడు అపవిత్రుడని యాజకుడు నిర్ణయింపవలెను అది బొబ్బ తలమీదనేమి గడ్డం పుట్టిన కుష్టము యాజకుడు ఆ బొబ్బైన పొడను చూచినప్పుడు అది చర్మము కంటే పల్లము కాని ఎడలను దానిలో నల్ల వెంట్రుకలు లేని ఎడలను యాజకుడు ఆ బొబ్బైన వానిని ఏడు దినములు ప్రత్యేకముగా ఉంచవలను ఏడవనాడు యాజకుడు ఆ పొడను చూడవలెను ఆ బొబ్బ వ్యాపింపక ఎండిన ఎడలను దానిలో పసుపు పచ్చ వెంట్రుకలు లేని ఎడలను చర్మము కంటే పల్లము కాని ఎడలను వాడు క్షౌరము చేసుకొనవలన గాని ఆ బొబ్బ క్షౌరము చేయకూడదు యాజకుడు బొబ్బగలవాణిని మరి ఏడు దినములు ఉంచవలెను ఉంచవలను నాడు యాజకుడు ఆ బొబ్బను చూడగా అది చర్మమందు బొబ్బ వ్యాపింపక చర్మము కంటే పల్లము కాక ఎండిన ఎడల యాజకుడు వాడు పవిత్రుడని నిర్ణయింపవలెను వాడు తన బట్టలు ఉదుకుని పవిత్రుడగును వాడు పవిత్రుడని నిర్ణయించిన తరువాత బొబ్బ విస్తారముగా వ్యాపించిన ఎడల యాజకుడు వాణి చూడవలెను అప్పుడు ఆ మాధ వ్యాపించి ఇండిన ఎడల యాజకుడు పసుపు పచ్చ వెంట్రుకలను వెదకనక్కరలేదు వాడు అపవిత్రుడు అయితే నిలిచిన ఆ మాదలో నల్ల వెంట్రుకలు పుట్టిన ఎడల ఆ మాద బాగుపడెను వాడు పవిత్రుడు యాజకుడు వాడు పవిత్రుడని నిర్ణయింపవలెను మరియు పురుషుని దేహపు చర్మమందేమి స్త్రీ దేహపు చర్మమందేమి నిగనిగలాడు మచ్చలు అనగా నిగనిగలాడు తెల్లని మచ్చలు పుట్టిన ఎడల యాజకుడు వానిని చూడవలను వారి దేహ చర్మమందు నిగనిగలాడు మచ్చలు వాడి ఎండిన ఎడల అది చర్మమందు పుట్టిన ఒక పొక్కు వాడు పవిత్రుడు తల వెంటుకలు రాలినవాడు బట్టతలవాడు వాడు పవిత్రుడు ముఖం వైపున తల వెంట్రుకలు రాలినవాడు నొసటివాడు వాడు పవిత్రుడు అయినను బట్టలయందేగాని బట్టనొసటి ఎందేగాని ఎర్రగా నుండు తెల్లని పొడ పుట్టిని ఎడల అది వాని బట్ట నొసటి ఎందైనను పుట్టిన కుష్టము యాజకుడు వాణిని చూడవలను కుష్టము చర్మమందు కనబడినట్లు ఆ పొడవాపు చూపునకు వాని ఎందైనను వాని బట్ట నొసటి ఎందైనను ఎరగానుండు తెల్లని పొడయైన ఎడల వాడు కుష్టరోగి వాడు అపవిత్రుడు యాజకుడు వాడు బొత్తిగా అపవిత్రుడని నిర్ణయింపవలను వాని కుష్టము వాని తలలోనున్నది ఆ పొడగల కుష్టరోగి వస్త్రములను చింపివేయవలను వాడు తల విరియబోసుకునవలను వాడు తన పై పెదవని కప్పుకొని అపవిత్రుడను అపవిత్రుడను అని బిగ్గరగా పలకవలెను ఆ పొడ వానికి కలిగిన వాడు అపవిత్రుడై ఎండును వాడు అపవిత్రుడు గనుక ప్రత్యేకముగానే నివసింపవలను వాని నివాసము పాళెమునకు వెలుపల ఉండవలను మరియు కుష్టుపొడ వస్త్రమందు కనబడినప్పుడు అది గుర్రె వెండ్రుకుల నార బట్ట ఎందేమీ నారతోనే గాని వెంట్రుకలతోనే గాని నేసిన పొడుగునందేమీ పేకయందేమీ తోలునందేమీ తోలుతో చేయబడు ఏ వస్తువు నందేమి పుట్టి ఆ పొడ ఆ బట్ట ఎందేమీ ఆ తోలు నందేమి ఆ పేకయందేమి తోలుతో చేయబడిన వస్తువునందేమీ పచ్చదాళుగానే గాని ఎర్రదాళుగానే గాని కనబడిన ఎడల అది కుష్టు పొడ యాజకునికి దాని కనపరచవలను యాజకుడు ఆ పొడను చూచి పొడగల వాటిని ఏడు దినములు ప్రత్యేకముగా ఉంచవలెను ఏడవనాడు అతడు ఆ పొడను చూడవలెను అప్పుడు ఆ వస్త్రమందు అనగా పడుగునందే కాని పేకయందే కాని తోలునందే గాని తోలుతో చేసిన వస్తువునందే గాని ఆ పొడ వ్యాపించిన ఎడల అది కొరుకుడు కుష్టము అది అపవిత్రము కావున అతడు ఆ పొడ దేనిలో ఉన్నదో ఆ వస్త్రమును నారతోనేమి వెండ్రుకలతోనేమి చేసిన పడుగును పేకను తోలుతో చేసిన ప్రతి వస్తువును అగ్నితో కాల్చివేయవలను అది కొరుకుడు కుష్టము అగ్నితో దాన్ని కాల్చివేయవలను అయితే యాజకుడు చూచినప్పుడు ఆ పొడ ఆ వస్త్రమందు అనగా పొడుగునందేమి పేకయందేమి తోలుతో చేసిన మరి దేనియందేమి వ్యాపింపకపోయిన ఎడల యాజకుడు ఆ పొడగల దానిని ఉదక నాజ్ఞాపించి మరి ఏడు దినములు దానిని విడిగా ఉంచవలను ఆ పొడగల దానిని ఉదికిన తరువాత యాజకుడు దానిని చూడవలను ఆ పొడ మారకపోయినను వ్యాపింపకపోయినను అది అపవిత్రము అగ్నితో దానిని కాల్చివేయవలను అది లో వైపున గాని పై వైపున గాని పుట్టినను కొరుకుడు కుష్టముగా ఉండును యాజకుడు దానిని చూచినప్పుడు వస్త్రము ఉదికిన తరువాత ఆ పొడ వాడి ఉండిన ఎడల అది ఆ వస్త్రములో ఉండినను తోలులో ఉండినను పడుగులో ఉండినను పేకలో ఉండినను యాజకుడు వాటిని చింపివేయవలెను అటు తర్వాత అది ఆ వస్త్రమందే గాని పడుగునందే గాని పేకయందే గాని తోలుతో చేసిన దేనియందే గాని కనబడిన ఎడల అది కొరుకుడు కుష్టము ఆ పొడ దేనిలోనున్నదో దానిని అగ్నితో కాల్చివేయవలెను ఏ వస్త్రమునే గాని పడుగునే గాని పేకనే గాని తోలుతో చేసిన దేనినే గాని ఉదికిన తరువాత ఆ పొడ వదిలిన ఎడల రెండవమారు దానిని ఉదకవలెను అప్పుడు అది పవిత్రమగును బొత్సు బట్ట ఎందే గాని నారబట్ట ఎందే గాని పడుగునందే గాని పేక ఎందే గాని తోలు వస్తువుల ఎందే గాని నిండు కొష్ఠ పొడను గూర్చి అది పవిత్రమని అపవిత్రమని నీవు నిర్ణయింపవలసిన విధి ఇదే